తుఫాన్ నర్సాపురం తీర ప్రాంతాన్ని అతలాకుతలం చేసింది. తీరం దాటేటప్పుడు వేసిన గాలులకు బలమైన వృక్షాలపై నేల కొరిగాయి. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. నర్సాపురం మండలం ఇళ్లలోకి నీరు చేరాయి. చిన్నలంక వంతెన కోతకు గురైంది. దీంతో సముద్రానికి వెళ్లే రోడ్డుకు మార్గం లేకుండా పోయింది. నర్సాపురం పట్టణం మండలం మొగల్తూరు ప్రాంతాల్లో చాలా చోట్ల ఇంకా అంధకారం నెలకొంది. పట్టణంలో కొన్ని ప్రాంతాల్లో ఉదయం విద్యుత్తును పునరుద్ధరించారు. సముద్రం ఇంకా అల్లకల్లోలంగా ఉంది. కెరటాలు ఎగిసిపడుతున్నాయి. పునరావాస కేంద్రాల నుంచి చాలా మంది ఉదయం వెళ్లిపోయారు. నర్సాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మంత్రి రవికుమార్, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ, స్థానిక ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్, టీడీపీ ఇన్ఛార్జ్ పొత్తూరు రామరాజు కేంద్రాలను పరిశీలన చేయడం జరిగింది.
ఇక్కడ నుంచి నాకు దప్పని కొట్టేది వచ్చి.
అంటే ఇక్కడ వండటానికి గాలి ఉంది కదా, గాలి.
అది.
కింద నుంచా మొత్తం ఎన్ని కిలోమీటర్లు కట్టాలి? మీకు రెగ్యులర్ గా ఉండే సముద్రం కంటే ఇప్పుడు సముద్రం గోదావరి కలిసేసి అన్నా చెట్లు కట్టంటారు.
సందీప్ ఓపెన్ వెళ్తారా పండు సెల్ పైకెట్టు బస్సు. వచ్చేయండి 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 వచ్చేయండి.
అన్న వాటర్ వచ్చేస్తుంది.
రండి, మీరు అనుకోండి, మీరు అనుకోండి.
మరి ఇక ఎంతమంది వెళ్తే మన ఇబ్బంది ఏదమ్మా? ఓకేనా? ఏమైనా ఫోన్ చేశారా? ఎలా ఉంది? బాగానే ఉందా? జాగ్రత్త. ఇవాళ రేపు కొద్దిగా వాతావరణం బాగాలేదు, అందరు ఇక్కడ ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఆ జలుబుకి వాటికి టాబ్లెట్లు ఇస్తే వేసుకోండి, ఇన్ఫెక్షన్ లేకుండా ఉంటుంది. సరేమ్మా, జాగ్రత్త. పిల్లలకు పాలు ఇచ్చారా పొద్దున? మిల్క్ ఇస్తున్నారా? మిల్క్ ఇచ్చారమ్మా పొద్దున? పాలు ఇచ్చారా?
లేదు లేదు, లోపలికి వస్తుంది.
ఉమాశంకర్ గారు డోర్ తీయండి, మీ ఇష్టం.
ఏ, సత్య.
మోంథా తుఫాన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ముందస్తు జాగ్రత్తలు తీసుకుని పెద్ద ఎత్తున ఈ తీర ప్రాంతంలో ఉన్నటువంటి ముఖ్యంగా ఫిషర్మెన్ గ్రామాలు ఏవైతున్నాయో అందరు ప్రజలను కూడా పునరావాస కేంద్రాలకి తరలించడం జరిగింది. దాదాపు పదహారు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి నర్సాపురంలో ఎనిమిది, మొగల్తూరులో ఎనిమిది పెద్ద ఎత్తున ప్రజలను అక్కడ తరలించి పెద్ద ఎత్తున ఆహార సౌకర్యాలు, పెద్ద ఎత్తున వసతిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉదయం స్థానిక శాసనసభ్యులు నాయకర్ గారు నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం నుండి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి గొట్టిపాటి రవికుమార్ గారు, నేను, ఇతర పెద్దలు, జిల్లా టీడీపీ అధ్యక్షులు రామరాజు గారు, చాగంటి మురళీ గారు, పొత్తూరు రామరాజు గారు, పితాని సత్యనారాయణ గారు, మేమందరూ కూడా పునరావాస కేంద్రాలని సందర్శించడం జరిగింది. ప్రజలకి అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేశాం. ప్రజలు ఈ విషయంలో పెద్ద ఎత్తున ప్రభుత్వాలు తీసుకునేటువంటి చర్యలకు సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశాం. ఆర్డీఓ ఆఫీసుల్లో, కలెక్టరేట్లో ఫోన్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శాటిలైట్ వ్యవస్థని పటిష్టం చేయడం జరిగింది. ఏదైతే కమ్యూనికేషన్ వ్యవస్థను పటిష్టం చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కంట్రోల్ రూమ్స్కి మాట్లాడటానికి ప్రభుత్వం చర్యలు చూపెట్టింది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. రాబోయేటువంటి సాయంత్రం నాటికి ఈదురుగాలులు పెద్ద ఎత్తున వీచేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరు కూడా పునరాస పునరావాస కేంద్రాలు దాటి బయటికి వెళ్ళొద్దని పిల్లలకి కూడా సూచించడం జరిగింది. పెద్ద ఎత్తున మహిళల కోసం, గర్భిణీ స్త్రీల కోసం కూడా పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఏదైతే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ముందస్తు జాగ్రత్తల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో కేంద్రాన్ని కూడా వివరించడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు టెలిఫోన్లో మోడీ గారికి పరిస్థితిని వివరించడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా కూడా ఈ ప్రాంత ప్రజల యొక్క కాపాడడానికి చర్యలు ఉంటాయనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తున్నాను.
చేసుకున్నాం. మరి గత రెండు రోజుల నుంచి కూడా ఏదైతే ముంతాన్ తుఫాన్ ఉందో దీని ప్రభావం వల్ల మన ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా మరి తీర ప్రాంతం ఇటు కాకినాడ కానీ లేదా లేదంటే కోస్తా జిల్లాలు కానీ, అదేవిధంగా మరి విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాలు కూడా మరి ఇబ్బందికర పరిస్థితి వాతావరణంలో ఉన్నాం. మరి రేపటి రోజున కూడా ఈ ఈ తుఫాను తీరం దాటే పరిస్థితి ఉంది. దీన్ని స్వయంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు గత రెండు రోజుల నుంచి కూడా పూర్తిగా యంత్రాంగాన్ని మరి ముందే ముందస్తుగానే జాగ్రత్తలు తీసుకునే విధంగానే ఆయన ఒకటి రెండు సార్లు మా అందరితోటి మార్నింగ్ చేసుకున్నారు. అధిక మరి ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాన్ని కూడా నర్సాపురం మరి స్పెషల్ ఆఫీసర్ని మరి ఏదైతే ప్రసన్న వెంకటేశ్వరరావు గారిని కూడా వేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున చూసుకుంటే కనుక మరి గౌరవ కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ గారు, అదేవిధంగా మరి మన గౌరవ మంత్రి మన ఇన్ఛార్జి మంత్రి వర్యులు రవికుమార్ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి మేమందరం కూడా మరి ఏదైతే నర్సాపురం నియోజకవర్గం చూసుకుంటే కనుక తీర ప్రాంతంలో పదహారు యాప్టేషన్స్ మేము రిహాబిలిటేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మరి అక్కడ ఉన్నటువంటి మత్స్యకార సోదరులు అవ్వచ్చు, లేదైతే ఎవరైతే ఉన్నటువంటి ఆ తీర ప్రాంత గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ ప్రజల అందరినీ కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజానీకాన్ని అందరూ కూడా మేము ఇక్కడ పునరావాస కేంద్రాలకు తీసుకురావడం, వారందరికీ కూడా ఒక మంచి భోజన వసతులు ఏర్పాటు చేసే విధంగా పాలు కానీ, అదేవిధంగా హాస్పిటల్ విషయంలో కనుక ఏదైతే ట్రీట్మెంట్ విషయంలో కానీ, మరి స్నేక్ బైట్స్ కానీ ఏదైనా ఉన్నా సరే వాటికి మందు అన్ని రకాలుగా కూడా ఏర్పాట్లు చేసే విధంగా మేము ముందస్తుగా మేము జాగ్రత్తలు తీసుకున్నాం. మరి త్రాగునీరు విషయంలో కూడా మరి గ్రామస్తులు అందరూ కూడా త్రాగునీరు విషయంలో కూడా ఇబ్బంది పడుతున్నారు. వారందరికీ కూడా మరి దీని ఒక స్పెషల్ ఆఫీస్ ఆఫీసర్ వేయడం జరిగింది. పూర్తిగా ప్రజలందరికీ కూడా ఎక్కడ ప్రాణ నష్టం కానీ జరగకుండానే పూర్తిగా మేము జాగ్రత్తలు తీసుకున్నాం. దీని అందరూ మంత్రివర్యులు కూడా రావడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా ఏదైతే ఈ నష్టాన్ని మరి అధికారులు నష్టాన్ని కూడా వేసి మరి మోడీ గారి సహకారంతో మన రాష్ట్ర చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగానే మరి మేము సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మేము ప్రజలను ఒకటే కోరుతున్నాం, దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా మీరు ఏదైతే పునరావాస కేంద్రాల్లో కూడా పూర్తిగా అన్న ఉన్నటువంటి అధికారులకు మీరు అందరూ కూడా పూర్తిగా సహకరించవలసిన అవసరం ఉంది. మీరు ఎక్కడ కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు, మీరు ఎక్కడ కూడా భయపడాల్సిన పని లేదు. మీరు అధికారులు అన్ని రకాలు కూడా మీకు అన్ని రకాల ఏర్పాట్లను మీకు ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి మీరు పూర్తిగా వారందరికీ సహకరించిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాం. అలాంటిది ఇప్పుడేమీ కాదు. ఇప్పుడు అందరినీ కూడా ఎవరైతే లోతట్టు ప్రాంతంలో ప్రజానీకాన్ని అందరినీ కూడా మేము పునరావాస కేంద్రాలు తీసుకెళ్తున్నాం. తదుపరిగా తర్వాత వారి నష్టాన్ని బట్టి వారి న్యాయం జరిగే విధంగా మన ముఖ్యమంత్రి గారు కూడా సహకరిస్తారు కాబట్టి ఆ దిశగా మనందరం ప్రయాణం చేస్తాం.